తెలంగాణలోని రెండవ కొండగట్టుగా పేరొందిన భాగ్యనగర్ అంజనాద్రి క్షేత్రం వద్ద ఉన్న ప్రస్తుతం ఇది రెండవ కొండగట్టుగా విరజిల్లుతుంది. ఇక్కడ ఆ విశేషమైన పూజలు కూడా జరుగుతాయి. అసలు ఈ రెండో కొండగట్టు అంజన చరిత్ర ఏంటనేది ఈరోజు మనం అడిగి తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు అర్చకులు ఉన్నారు. సో చెప్పండి గురువు గారు, అసలు రెండో అంజన కొండగట్టుగా పేరు ఉంది, అసలు ఎలాంటి చరిత్ర ఉంది ఈ అంజనకు ఒకసారి చెప్పండి.
ఇక్కడ లోయర్ డ్యాములో హసనాపూర్ అనే గ్రామంలో ఆ దేవాలయం ఇక్కడ ఆ డ్యాంలో నీళ్లు రావడం వలన అక్కడ ఉన్నటువంటి ఈ ఆంజనేయ స్వామిని తీసుకొచ్చి ఇక్కడ భగత్ నగర్ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంచడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్ర పునఃప్రతిష్ఠ జరగ జరపబడింది. అప్పటి నుండి కూడా దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, శ్రీరామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు, కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు, తర్వాత దేవాలయం అభివృద్ధి చెందుతూ భక్తులందరికీ కూడా కోరికలన్నీ కోరికలు నెరవేరుస్తూ కింద లక్ష్మీ గణపతి దేవాలయం, అదే ప్రాంగణంలో దత్తాత్రేయ స్వామి మరియు ఔదుంబరేశ్వర స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి దేవత పూజా కార్యక్రమాలు ఇక్కడ ఎల్లప్పుడూ కూడా పూజా కార్యక్రమం నిర్వహించబడుతున్నవి. భక్తులందరికీ కూడా కోరికలన్నీ నెరవేరుస్తూ సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని చిన్న కొండగట్టుగా, అంజనాద్రి చిన్న కొండగట్టుగా మనం పేరు పెట్టి, అంజనాద్రిగా పేరు పెట్టి స్వామివారిని మనం కొలుస్తున్నాం. మరియు రేపు నాలుగో తారీఖు రోజు దక్షిణ మన కింద ఔదుంబేశ్వర స్వామి మరియు దత్తా జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమం జరగబోతుంది. అదే రోజు కృత్తికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క నాలుగో తారీఖు రోజు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆ ప్రత్యేక అభిషేకం మరియు ఎనిమిదో తారీఖు నాడు సంకటాది షష్ఠి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి లక్ష్మీ గణపతి దేవాలయంలో ఫల పంచామృత అభిషేకం జరపబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరు.
అంటే పెద్ద హనుమాన్ జయంతి, చిన్న హనుమాన్ జయంతి ఇక్కడ జరుగుతాయి. అంటే ఎంతమంది భక్తులు వస్తారు?
జరుగుతాయి.
ఎట్లా
దాదాపుగా ఇక్కడ చిన్న హనుమ జయంతి, పెద్ద హనుమ జయంతి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపి హోమ కార్యక్రమాలు కూడా శతఘటాభిషేకం కూడా జరపబడుతుంది. శతఘటాభిషేకంలో భక్తులందరూ కూడా పాల్గొని దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది భక్తులు నిత్యం ఇక్కడ భోజన కార్యక్రమాలు చేసుకుంటూ స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు.
శ్రీరామనవమి ఎలా జరుగుతుంది?
శ్రీరామనవమి ప్రత్యేకమైనటువంటి మనకు దాదాపు ఒక ఐదారు వందల మంది భక్తులు గంటలుగా కూర్చుండి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. రెండు వేల మూడు వేల మంది భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించబడుతున్నాయి. ప్రతిసారి కూడా భోజన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
టెంపుల్ ఏ ఏ టైంకు ఓపెన్ అవుతుంది? ఏ టైం
రోజు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. సాయంత్రం ఆరు నుండి ఏడున్నర వరకు ఉంటుంది దేవాలయం.
భక్తులు ఎలా ఉంటారు?
ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా అన్ని రకాల భక్తులు, అన్ని సర్వదేవతలు కొలువై ఉన్నారు కాబట్టి ఇక్కడ శివ శివునికి సంబంధించిన, నవగ్రహాలకు సంబంధించిన, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన, తర్వాత దత్త దత్త స్వామి కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, సర్వ దేవతలు ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరూ కూడా అన్ని రకాల భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క కృపకు పాత్రవుతున్నారు. విశేషమైనటువంటి భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రతి సర్వ ఇక్కడ ఆంజనేయ స్వామి అందరి భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు.
కొండగట్టు ఆంజనేయులో జరిగే పూజ కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయి.
ప్రత్యేకంగా ఇక్కడ ప్రతిరోజు ఒక శనివారం మంగళవారమే కాకుండా ప్రతిరోజు సింధూరం ఉంటుంది, ప్రతిరోజు ఫల పంచామృతాభిషేకాలు ఉంటాయి స్వామివారికి, ప్రతిరోజు ఉంటుంది.
ఓకే రైట్ రైట్ చూసారుగా రెండో కొండగట్టుగా పేరొందిన అంజనాద్రి భగత్ నగర్లోని కొండగట్టు అంజన్న. ఆ ఎలాంటి కొండగట్టులో జరిగే పూజలన్నీ ఇక్కడ అలాగే జరుగుతాయి. ఇక్కడ పెద్ద జయంతి, చిన్న జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ భక్తులు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కోలాది మంది వచ్చి కోరికన కోరిన కోరికలు తీర్చుకుంటున్నారని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ కొండగట్టు అంజన్న దర్శించుకుంటే మీకు కూడా సకల సౌభాగ్యాలు కలుగుతాయని అర్చకులు చెప్తున్నారు. శ్రీనివాస్ లోకల్ ఎయిటీన్, కరీంనగర్.